అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక పెద్ద శుభవార్తనైతే తీసుకొచ్చిందండి. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం తరపున మరొక 2 గంటల్లో 4000 రూపాయలను జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఈ డబ్బులు ఎందుకు జమ అవుతున్నాయి ఏంటనే వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు కేంద్ర ప్రభుత్వం మరో 2 గంటల్లో pm kisan Samman Nidhi పథకానికి సంబంధించి పెండింగ్ డబ్బులను అయితే వేయబోతుందండి. ఇక ఈ పెండింగ్ డబ్బులు అందరికీ జమ అవుతుందా అంటే అందరికీ జమ కాదు. ఈ పెండింగ్ డబ్బులు కొంతమందికి మాత్రమే జమ అవుతుంది. అంటే గతంలో pm kisan పథకానికి అప్లై చేసుకుని ఏదైనా కారణాల చేత వారికి డబ్బులు అనేది పడకుండా ఉంటే అటువంటి రైతులకైతే మనకు ఈ pm kisan Samman Nidhi పథకం ద్వారా మనకు గతంలో పడని వారికి మాత్రమే ఇప్పుడు డబ్బులు అయితే పడుతున్నాయండి. ఒకసారి మీరు అందరూ కూడా చెక్ చేసుకుని డబ్బులు అయితే తీసుకోవాలి. ఇక గతంలో ఏదైనా ఈకేవైసీ చేసుకోకపోవడం వల్ల, ఆధార్ మిస్ మ్యాచ్ వల్ల ఇలా రకరకాల కారణాల చేత డబ్బులు పడని వారు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో అవకాశం అయితే కల్పించింది. గత డిసెంబర్ నెల వరకు కూడా అప్లై చేసుకోవడం జరిగింది రైతన్నులందరూ కూడా. ఇప్పుడు వారికైతే డబ్బులు పడుతూ ఉన్నాయండి. ఇక ఎవరైనా సరే గతంలో డబ్బులు పడని రైతులు ఉంటే వారు ఒకసారి చెక్ చేసుకోండి మీ యొక్క బ్యాంక్ ఖాతాలు. ఒకవేళ మీకు ఇప్పటికీ డబ్బులు జమ కాకుండా ఉంటే, గతంలోనూ ఇప్పుడు కూడా డబ్బులు జమ కాకుండా ఉంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి rythu bharosa కేంద్రానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి వ్యవసాయ సహాయకుల ద్వారా మీరు మీకు ఎందుకు డబ్బులు జమ కాలేదో కూడా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా మీరు విషయాన్ని గమనించి రైతన్నలందరూ కూడా చెక్ చేసుకున్నట్లయితే మీకు మరో 2 గంటల్లో pm kisan pending డబ్బులు 4000 అయితే జమ అవుతుంది. ఇది తాజా సమాచారం రైతులకు సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి.